ఇదంతా కాదు కానీ, ఏయ్, ఇదంతా కాదు. ఇదిగో, కాదు, సమరయ్య, నేను చెప్పేది వింటావా? ఎవరో పిల్లలు కొట్టిన తీసుకుపోయి కంప్లైంట్ పెట్టేసి తాగొచ్చింది కాబట్టి పెడితే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి సస్పెండ్ చేస్తారు, ఏం చేస్తారో చూద్దాం. అదే చేస్తాం. ఎవరెవరు పిల్లలు కంప్లైంట్
అసలు ఎప్పుడు పడేది మానేది అసలు. ఈ అమ్మాయి అయితే వచ్చే వచ్చే పట్టుకుని ఆడుతాను.
సార్ నమస్తే అండి.
ఇది పరిస్థితి.
చూడండి ఒకసారి.
సరే కొట్టారు.
మీకు తెలుసా?
పిల్లలు రాకూడదు కదా,
నేను అలాంటి ఆలోచన ఉండదు. కొన్ని ఇబ్బందులు ఉంటాయి నాకు.
ఈ అమ్మాయి చూడండి, సరే దగ్గు వచ్చిందని చెప్పినా కానీ నువ్వు అప్పు పట్టుకొచ్చావంటే మీరు ఎలాంటి వాళ్ళు, ఎంత కఠినంగా ఉన్నారు మీరు. మీకు పిల్లలు ఉన్నారు కదండి, మరి అట్లే కొడుతున్నారా మీ పిల్లల్ని ఇంటి దగ్గర?
నా పిల్లలు ఇద్దరు. లేదు, లేదు.
తాగొచ్చి అట్లే కొడుతున్నారా ఇంటి దగ్గర? మరి కొట్టండి, వీళ్ళు ఎందుకు కొట్టారు? కూర్చుంటే వచ్చి కొట్టారు అంకుల్ అని చెప్తున్నారు ఇప్పుడు నన్ను కూడా. ఎవరు, నేనా? నేను మీరు చేసేది ఓవర్ కాదు, అదే నేను అడగటం, నేను అడిగినందుకు ఓవర్ చేస్తాను. నువ్వు మంచోడి, మీరు మంచోళ్ళు, మేము ఓవర్ చేస్తాను, మేము ఓవర్ చేస్తాను, మీరు మంచోళ్ళు అంతే.
ఏం మాట్లాడుతున్నారు? అంత అబద్ధం మాట్లాడతారు. ఏదైనా కరెక్ట్ చెప్పాలి కదా, అలాగే.